హాయ్ అండి, this is doctor Radhika. Anaemia అన్నది తరచూ మనం అందరం చూసే ప్రాబ్లమే, అందరికీ తెలుసు ఎనీమియా అంటే ఏంటి అన్నది. బట్ ఈ నవేడేస్ ఈ రోజుల్లో చాలామంది ఇన్ అండ్ అవుట్ వింటూ ఉన్నాము, మా పాపకు బ్లడ్ తక్కువ ఉంది, బాబుకు బ్లడ్ తక్కువ ఉంది. సో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏంటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. ఫస్ట్ థింగ్ వచ్చేసరికి మదర్ నుండి వచ్చిన ఐరన్ స్టోర్స్ పిల్లలకి కేవలం 4 నుంచి 6 నెలల వరకు మాత్రమే సరిపోతాయి. ఆ తర్వాత నుంచి మనం ఫుడ్ స్టార్ట్ చేసినప్పుడు బేబీకి ఐరన్ రిచ్ ఫుడ్ కూడా పెట్టుకోవాలి. మనం భయంతో ఏంటి అంటే ఎటువంటి ఫుడ్స్ యాడ్ చేయము త్వరగా. సో కాంప్లిమెంటరీ ఫీడింగ్ 6 months తర్వాత మీ ప్రాపర్ న్యూట్రిషన్ ఆర్ పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళి డైట్ చార్ట్ తీసుకొని ప్రాపర్గా న్యూట్రిషియస్ ఫుడ్ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఎవరిలో ఎక్కువగా బ్లడ్ తక్కువగా ఉంది అన్న కంప్లైంట్ వింటాం, అడల్ట్స్ అండ్ గర్ల్స్ అండి. మెన్స్ట్రల్ సైకిల్ స్టార్ట్ అయ్యాక వాళ్ళకి బ్లడ్ లాస్ వల్ల వాళ్ళలో కూడా చాలామందికి హిమోగ్లోబిన్ రక్తం అనేది చాలా తక్కువగా ఉంది అని తరచూ వింటుంటాం. వీటన్నిటిని మనం ప్రివెంట్ చేయాలి అంటే ప్రాపర్ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవాలి. అసలు ఎలాంటి సిమ్టమ్స్ చూస్తాము? యూజువల్లీ పిల్లల్లో ఫస్ట్ 6వ నెల నుంచి ప్రాపర్గా ఫుడ్ తీసుకోకపోతే 1 year 2 years అయ్యేసరికి వాళ్ళు ఏంటంటే తరచుగా సిక్ అవ్వడము, ఏంటి ఏ చిన్నపాటి ఇన్ఫెక్షన్ ఉన్నా వాళ్ళ పక్కన వాళ్ళకి చిన్నపాటి ఇన్ఫెక్షన్ ఉన్నా వాళ్ళకి ఇన్ఫెక్షన్ రావడము, ఎప్పుడు చూసినా టయర్డ్గా ఉండటము, యాక్టివ్గా ఆడుకోకపోవటము, ఇంకొకటి కొంతమంది పిల్లల్లో మనం అబ్జర్వ్ చేస్తుంటే వాళ్ళు మట్టి తినడము, ఇలాంటివన్నీ చూస్తాం. ఈ మట్టి తినడం దీన్ని మనం పైకా అంటాము. ఇది కామన్గా 2-3 years పిల్లల్లో చూసే కంప్లైంట్. లేదు ఇంకా జనరలైజ్డ్ వీక్నెస్ ఇలాంటివన్నీ చూస్తాం. ఇవన్నీ ఉన్నప్పుడు డెఫినెట్గా మీ నియర్ బై పీడియాట్రిషియన్ దగ్గరకు వెళ్ళి అవసరమైతే ఐరన్ సిరప్ అయినా స్టార్ట్ చేయాలి. ఫుడ్లో మనం ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, అసలు ఐరన్ రిచ్ ఫుడ్స్ ఏమేమి ఉంటాయి అనేది జస్ట్ కొన్ని ఎగ్జాంపుల్స్ నేను మీకు చెప్తానండి. ఫస్ట్ నాన్ వెజిటేరియన్లో వచ్చేసరికి గోట్ లివర్ కానీ, మటన్ కానీ, చికెన్ కానీ, ఫిష్ కానీ, ఎగ్స్ కానీ, వీటన్నిటిలో కూడా iron rich food, iron content ఎక్కువగా ఉంటుంది. వెజిటేరియన్లో వచ్చేసరికి మల్టిపుల్ థింగ్స్ ఉన్నాయండి. ఫ్రూట్స్ వచ్చేసరికి మనం పొమోగ్రానైట్ కానీ, రెజిన్స్ కానీ వీటన్నిటిలో, లేదా వెజిటబుల్స్ వచ్చేసి స్పినాచ్, బీట్రూట్, డ్రై ఫ్రూట్స్లో రెజిన్స్, డేట్స్, ప్రాపర్గా డేట్స్ డైలీ 2 to 3 days తీసుకుంటే కూడా మనకు over the time iron content మంచిగా పెరుగుతుంది. ఇంకా పల్సెస్, పచ్చజొన్న పెసలు కానీ, బెల్లం కానీ, నువ్వులు, వేరుశనగ పప్పు, చిక్ పీస్, కిడ్నీ బీన్స్, ఇలా చాలా వెజిటేరియన్ ఫుడ్లో కూడా ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫుడ్స్ ఉన్నాయి. మనం కాకపోతే బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి. మనం తీసుకున్న ఫుడ్తో ఐరన్ రిచ్ ఫుడ్తో పాటు వైటమిన్ సి రిచ్ ఫుడ్ కూడా తీసుకుంటే ఐరన్ అబ్జార్ప్షన్ అనేది చాలా బాగుంటుంది. So that iron content, haemoglobin అనేది బాడీలో పెరుగుతుంది. సో ఈ అడల్ట్స్ అండ్ ఏజ్ గ్రూప్స్ పిల్లలు ఎక్కువగా జంక్ ఫుడ్ని ప్రిఫర్ చేస్తారు. మీరు జంక్ ఫుడ్ అవాయిడ్ చేసి ప్రాపర్ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటే చాలా హెల్ప్ అవుతుంది. సో ప్రాపర్గా ఐరన్ కంటెంట్ ఉన్న న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకొని మనం ఈ ఎనీమియాని ప్రివెంట్ చేద్దాం.